And I'm Dr Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So July 19, 20 హైదరాబాద్లో అపాయింట్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఎవరైనా horoscope అనాలిసిస్ కోసం కలవాలనుకున్న వాళ్ళు ఇక్కడ డిస్ప్లే అవుతున్న నంబర్కు కాల్ చేసి ఎన్రోల్ చేసుకోగలరు. సో సరే, ఈరోజు టాపిక్ ఏంటంటే కరవీర పుష్పములు. కరవీర పుష్పములు అంటే ఏమనుకుంటున్నారా? ఇవేనండి. కరవీర పుష్పములు అంటే గన్నేరు. ఇదిగోండి, క్లోజ్గా చూపించండి కెమెరామెన్ గారు. గన్నేరు పూలనే మనము కరవీర పుష్పములు అంటామన్నమాట. సో ఈ గన్నేరు పూలన్నీ నేను ఎందుకు మీకు ఇలా చూపిస్తున్నానంటే వీటితోటి అమోఘమైన సిద్ధ శక్తులు కూడా మనకు లభిస్తాయి తాంత్రిక శాస్త్రం ప్రకారము. ఎలా అంటే చూడండి, మనము చిన్నమస్తాదేవికి పూజ చేస్తూ ఉంటాం. చిన్నమస్తా దేవతకు ఈ కరవీర పుష్పములతో మీరు పూజ చేయడం ద్వారా అత్యంత అద్భుతమైన సిద్ధశక్తులను లభిస్తాయని మనకు తంత్రశాస్త్రం చెబుతోంది. అంతేకాకుండా కరవీర పుష్పం అంటే ఈ గన్నేరు పూలతోటి మీరు హవన్ చేసిన, హోమం చేసినా కూడా అనేక సిద్ధులు లభిస్తాయి. ఈ గన్నేరు పూలు తేనె కలిపి వేసి చేయడం ద్వారా మనకు అత్యద్భుతమైన, భయంకరమైన, ఊహించనంత సంపద మీ సొంతమవుతుందని ఉంటుంది. ఈ గన్నేరు పూలు మీరు బెల్లం, జాగ్రి అంటాం కదా, ఈ బెల్లం వేసి చేయడం ద్వారా అద్భుతమైన సంపదలు మీకు సొంతమవుతుంది. పాయసము తర్వాత మీ ఈ గన్నేరు పూలతోటి చేయడం ద్వారా సాధకుడు ఏవైతే అనుకుంటాడో ఆ కోరికలన్నీ నెరవేరుతాయన్నమాట. అంటే ఈ గన్నేరు పూలను చూడండి, ప్రతి ఒక్క దానిలో కూడా తంత్రశాస్త్రం ఇన్వాల్వ్ చేస్తూ వచ్చింది. ముఖ్యంగా చిన్నమస్తాదేవికి అత్యంత ప్రీతికరం ఈ గన్నేరు పూలు అంటే కరవీర పుష్పములు. ఈ కరవీర పుష్పంలోనే తెల్ల గన్నేరు కూడా ఉన్నాయన్నమాట. ఈ తెల్ల గన్నేరు కూడా సేమ్ టైప్ ఆఫ్ రిజల్ట్సే ఇస్తుంది. మీరు ఎరుపు గన్నేరు, తెలుపు గన్నేరు వీటిని రెండు కలగలిపి వేయడం ద్వారా అటు శాంతి, సౌఖ్యము, దీంతోపాటు ఇటు యోగ సిద్ధులు, మీకు అసలు కొన్నిసార్లు అష్ట సిద్ధులు కూడా ఈ కరవీర పుష్పములతోటి హోమం చేయడం ద్వారా లభిస్తాయని చెప్పేసి మనకు తంత్రశాస్త్రం చెబుతోంది. ఇక తంత్రశాస్త్రం ఇంకా ఏం చెబుతోందంటే ఈ కరవీర పుష్పములను మనము కొన్ని రకాల మాంసాలు తంత్రశాస్త్రం మనకు చెప్పిందనమాట. ఆ మాంసములు ఇప్పుడు నేను చెప్పలేను. సో ఆ మాంసాలతోటి మీరు ఈ కరవీర పుష్పములు వేసి పూజ చేస్తే ఇక ఉత్కృష్టమైన ఆ స్టేజ్కి మీరు వెళ్తారు అని కూడా తంత్రశాస్త్రం చెబుతూ ఉంటుంది. ఇక మీకు దీంతో పాటు ఎర్ర ముల్లంగి, ఇంకా వచ్చేసి కందిపప్పు, ఎర్ర ముల్లంగి వీటిని కలిపి వేయడం ద్వారా కూడా అమోఘమైన సిద్ధశక్తులు, అంతేకాకుండా విపరీతమైన ధనము, ఆ అభివృద్ధి అనేది ఆ సాధకునికి లేదా జాతకునికి సంభవిస్తుంది. ఇంకా మీకు ఈ గన్నేరు పూలు ప్లస్ తెల్ల వంకాయ. తెల్ల వంకాయ ఈ గన్నేరు పూలు వేసి చేసినప్పుడు సాధకునికి భయంకరమైన ఒక అంటే కొన్ని లభ్యమవుతాయని ఉంటుంది. ఆ ఏం లభ్యమవుతాయనేది నేను చెప్పలేను. అవి అంటే అవి చెప్పకూడదు. మరి ఓపెన్‌గా చెప్పకూడదు. ఒక రకమైన ఒక గుప్త సంపద అనేది లభిస్తుందనమాట. సో, ఇలా ఒకటి కాదండి. గన్నేరు పూలతోటి అద్భుతమైన ఫలితాలు మనం పొందొచ్చు. వీటిని ఈవెన్ చిన్నమస్తాదేవికి మీరు ఇలా ధరింపజేయడం ద్వారా కూడా ఆమె ఫోటో కానీ, ఆమెకు ఉన్న విగ్రహానికి కానీ మీరు పెట్టడం ద్వారా విపరీతమైన ధనము అనేది మీ సొంతమవుతుంది. చిన్నమస్తాదేవి యొక్క ధ్యాన శ్లోకంను డైలీ మీరు ధ్యాన శ్లోకాన్ని ప్రార్థన చేసి ఈ పుష్పముల చేత ఆమెకు అర్చన చేసినా కూడా అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఒక రకమైన జంతు మాంసంతో 1008 ఈ గన్నేరు పుష్పములతో అమ్మవారికి హోమం చేయడం ద్వారా ఉత్కృష్టమైన సిరి సంపదలు మీ సొంతమవుతాయి. గన్నేరు పూలకు అంటే ఈ ఎర్రటి కరవీర పుష్పములకు అంతటి శక్తి ఉంది. అర్థమవుతుందా? ఇంకా నువ్వులతోటి చేస్తారు, బెల్లంతోటి చేస్తారు, పాలు, పెరుగు, నెయ్యి, ఇక రకరకాలైన హోమద్రవ్యాలతో ఎటువంటి ఎటువంటి ఫలితాలు వస్తాయనేది మరొక వీడియోలో మనం తెలియజేస్తాము. సో ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా చిన్నమస్తా దేవతకు పూజ చేసేటప్పుడు ఈ కరవీర పుష్పములను మీరు ఉపయోగించి చేయడం ద్వారా, అమ్మవారికి అర్చన చేయడం ద్వారా విశేషమైన ఫలితాన్ని మీరు పొందుతారనమాట. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. త్వరలోనే మీ అండ్ మన త్వరలోనే మన Karma Viparyasa channel 10,000 సబ్స్క్రైబర్స్ను రీచ్ అవబోతుందండి. సో ఇదంతా మా చిన్న మస్తిక దయగా నేను ఫీల్ అవుతున్నాను. అంతేకాకుండా మీ అందరి సహాయ సహకారాల వల్లనే 10,000 మంది సబ్స్క్రైబర్స్ నాకు లభించారనమాట. సో అందరికీ చాలా thanks అండి. జై మా కామాఖ్య, జై చిన్నమస్తా, ఓం నమో వెంకటేశాయ.